తెలంగాణ రాష్ట్రంలో నిన్న వైన్స్ల టెండర్లు డ్రా తీయడం జరిగింది. వెళ్ళిన వాళ్ళకి వెళ్ళింది, పోయిన వాళ్ళకి పోయింది. పోయిన వాళ్ళు కొంచెం బాధలో ఉండొచ్చు, వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు. ఏదైనా మంది సొమ్మే. కానీ ఇప్పుడు వచ్చిన ఆయన మంది సొమ్ము తినడానికి తయారైండు, రానాయన మంది సొమ్ము తిందామని టెండర్ వేసి పోగొట్టుకుండు. కానీ ఏముంటుంది అలా మంది సొమ్ము తింటే ఉంటుందా? ఏముంటుంది? ఉండదు. 3 లక్షలు పెట్టి నువ్వు టెండర్ అయితే రానోడికి రాకపోయా, వచ్చినోడికి వచ్చే ఒక్కొక్కడు 10 ఆట, 20 ఆట, 30 ఆట, 100 ఆట, గిన్ని కానవా? సరే వేసుకుంటే చేసుకురు, మీ దరిద్రానికి వదిలిపెడుతున్నాం. కానీ నేను దయచేసి ఆబ్కారీ వ్యవస్థను, తగు మంత్రిత్వ శాఖను, ఇటు పోలీసు వారిని కోరుకునేది ఒకటే, దయచేసి ఈ వైన్స్లు రానున్న కాలంలో, ఇప్పుడు ఈ పాత వైన్స్లు పోతాయి, కొత్త టెండర్లు కొత్త వాళ్ళు వచ్చి మళ్ళీ పెట్టుకుంటారు కదా, ఈ మినిమం మెయిన్ రోడ్లకు 500 మీటర్ దూరంలో ఉండాలి, లోపలగా ఉండాలి. ఇక ఈ మెయిన్ రోడ్ల మీద ఉండొద్దు. ఇంకోటి, ఆకర్షణీయంగా జనాలను ఆకర్షించేటట్టు, పై చూడగానే లోపలికి పోయేటట్టు ఆ బ్రాండ్ పేరు పెట్టి లైటింగ్ పెట్టి ఇవన్నీ చేయవద్దు. ఇంకోటి, దేవాలయ పేర్లు, దేవుళ్ళ పేర్లు, దేవతల పేర్లు, సముద్రాల పేర్లు, దేశాల, మన దేశం పేరు, దేశానికి సంబంధించిన, రాష్ట్రానికి సంబంధించిన ఇటువంటి విలువైన పేర్లు ఆ పనికిరాని వైన్స్లకు పెట్టొద్దు. దయచేసి నేను మంత్రిత్వ శాఖను కోరుకుంటున్నా, ఆబ్కారీ శాఖ, ఇటు పోలీసు వారిని కోరుకుంటున్నా, ఆబ్కారీ వ్యవస్థను, ఇటు ప్రతి ఒక్కరిని అధికారులందరినీ కోరుకునేది ఒకటే, అది 500 మీటర్ల దూరం ఉండాలి మెయిన్ రోడ్లకు, అది ఆకర్షణీయంగా పెట్టొద్దు, ముఖ్యంగా విలువైన పేర్లు పెట్టొద్దు. పనికిరాని ఆ వైన్స్లకు దేవతల పేర్లు, దేవుళ్ళ పేర్లు, ఇటు మనకు విలువైన పేర్లు, నదుల పేర్లు పెట్టేది కదా, పెట్టొద్దు కదా. ఇది గమనించవలసిన అవసరం ఉంది. మరి ఇంకా లైసెన్స్ లేని బెల్ట్ షాపులు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉన్నాయి. చిన్న చిన్న గ్రామాల్లో 10 ఉన్నాయి, 3000 4000 ఓట్లున్న ఊర్లలో 20 కాదు 30 కూడా ఉన్నాయి. లేవంటారా? నేను చూపిస్తా, ఊరూరు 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 ఇల్లు చూపిస్తా, వస్తారా? మరి ఏంది జనాలు అనుకునేది ఒక తీరు ఉంది, ఏళ్ళ ముడుపులు ముడుతూనే ఉన్నాయి, అందుకే వాళ్ళు రావట్లేరు, లేకుంటే ఈ బెల్ట్ షాపులు వాళ్ళ తెలవదా అని వాళ్ళు జనాలు కూడా అంటనే ఉన్నారు. కానీ ఈ మచ్చ పోవాలంటే మీరు బెల్ట్ షాపులకు అవకాశం ఇవ్వద్దు. బెల్ట్ షాపులో లైసెన్స్ ఏమైనా ఉందా? ప్రభుత్వానికి ఏమైనా పన్ను కడుతురా? దుర్మార్గంగా తీసుకొచ్చి అధిక రేట్లకు ఊర్లలో అమ్ముతున్నారు, ఊర్లలో జనాలను ఖరాబ్ చేస్తున్నారు, యువత ఖరాబ్ అయిపోతుంది. చదువుకునే యువత అటు ఆకర్షితులై బెల్ట్ షాప్లో పోతున్నారు. అందుకనే ఈ బెల్ట్ షాపులు తక్షణమే బంద్ చేసుకోవాలి. మరి ఎందుకు బెల్ట్ షాపులు ఇంత అసలు విచ్చలవిడిగా వైన్స్లను మూసుకుంటున్నారు గాంధీ జయంతి రోజు, కానీ బెల్ట్ షాపులు మూసుకోవట్లేరు. మరి అంత పర్మిషన్ ల్యాండ్ వస్తున్నాయి అనేది మరి అర్థం కాని పరిస్థితి. కనుక మీరు దయచేసి ఆబ్కారీ వ్యవస్థ ముందొచ్చి తక్షణమే బంద్ చేయించే ఆ బెల్ట్ షాప్ను పూర్తిగా నిర్మూలించుకోవాలి. మా మండలంలో కొన్ని గ్రామాలు నిర్మూలించుకున్నాయా, స్వచ్ఛందంగా గ్రామంలో ఉన్న యువత అక్కడక్కడ గట్టిగా పనిచేసి నిర్మూలించుకున్నాం. కొద్ది మంది కాడ దొంగలు, వేస్ట్ గాళ్ళు మంది సొమ్ము తిందామని అట్లే నడుపుకుంటారు. కానీ అలా బతుకులు, ఆ బతుకులేం బతుకులు నాకు అర్థం కావట్లే. మంది సొమ్ము తినడానికి ఇక లిక్కర్ అమ్ముకొని బతుకులేదు రాబాయ్. సిగ్గు శరం ఉండొద్దా? శరం ఉండాలి. మీకు ఏ లైసెన్స్ ఉందని అమ్ముకుంటారు? ఏ గవర్నమెంట్ రా మీది? గవర్నమెంట్ కాడ ఏం తెచ్చుకురని అమ్ముకుంటారా మీరు పర్మిషన్లు? మరి ఈ వ్యవస్థ మరి ఎందుకు, ఆబ్కారీ వ్యవస్థ ఎందుకు పట్టించుకోవట్లేదు? నిద్రపోతుందా? ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. తక్షణమే వీళ్ళందరికీ కూడా బంద్ కావాలి. ఈ వచ్చిన వైన్స్లో టెండర్లు అందరూ కూడా 500 మీటర్లు మెయిన్ రోడ్లకు 500 మీటర్ల దూరంలో ఉండాలని చెప్పి కూడా తగు అధికారులు అందరినీ కోరుకుంటాను. Thank you.